పదకొండవ.
నెల్లూరు జిల్లా టీడీపీ పార్టీ కార్యాలయం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. బాలకృష్ణ అభిమానిగా, సుశక్తుడైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో అనేకసార్లు ఎదురెదురుగా పోరాడామని మంత్రి ఆనం తెలియజేశారు. ఎన్టీఆర్ కుమారుడిగా బాలకృష్ణ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని మంత్రి ఆనం కొనియాడారు.
అనేక మంది వెళ్ళి వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడీ ఇచ్చేవాళ్ళని చూశాను. ఎన్టీ రామారావు గారు జోలి నెల్లూరు ట్రంక్ రోడ్లో నడుస్తుంటే మా పెద్దమ్మ ఏసీ సుబ్బారెడ్డి గారి పత్ని ఆనం అన్నపూర్ణ నిలువు దోపిడీ ఎన్టీఆర్ జోలిలో వేసి ఆనాడు ప్రజల అవసరానికి తోడుగా నిలబడ్డటువంటి అలాంటి వాళ్ళు ఎందరో. అలాంటి పరిస్థితి చేసి అప్పుడు హోంమంత్రిగా ఈ రాష్ట్రంలో ఏసీ సుబ్బారెడ్డి గారు ఉంటే ఆయన్ని తీసుకొని నీలం సంజీవ్ రెడ్డి, బ్రహ్మానంద రెడ్డి గారికి తను వసూలు చేసిన నిధినంతా ఇచ్చి ఇది ఈ యొక్క కష్టకాలంలో ఉన్న ప్రజలకి అందించండి, సేవ చేయండి అని చెప్పి సినీ కళామ తల్లి తరఫున ఆయన ఆ నిధిని ఇచ్చినట్టు ఆ పరిస్థితులు ఇవాళ వేల మంది, లక్షల మంది తన తల్లి పేరుతో ఈరోజు ఒక సేవా సంస్థ, ఒక ఆసుపత్రి, అది కూడా క్యాన్సర్ హాస్పిటల్. క్యాన్సర్ వస్తే ఇంకా బతకడం కష్టం. క్యాన్సర్ వస్తే దానికి నయమయ్యేదే లేదు, మందులు లేవు, వచ్చిన వారంతా కాలం చేయాల్సిందే, జోలి పట్టాల్సిన అవసరం ఆనాడు ఎన్టీ రామారావుకి లేదు. అనేక మంది వెళ్ళి వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడీ ఇచ్చేవాళ్ళని చూశారు.